నమస్కారం అండి, నా పేరు అనిల్. నేను రెండు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మా ఊరు గుంటిపల్లి, మండల్ వర్గల్, జిల్లా సిద్దిపేట. చాలా తోటలు పెట్టాను. మందులు ఇట్లా వర్గల్ కింద తెచ్చాను, ఇట్లా వేరే గజ్వేల్ గిట్ల అన్ని తిరిగాను. కానీ ఎన్నో ఉత్పత్తులు వాడాను, కానీ ఎటువంటి లాభం లేదు, దేనికి పని చేయలేకపోయినాయి. ఇప్పుడు లోబా వేసాను. లోబాకి పుష్పల్ కంపెనీ నుంచి త్రీ ఐటమ్స్ ఇచ్చారు. అఖండ యశస్వి ఇచ్చారు. కలిపి స్ప్రే చేశాను. స్ప్రే చేస్తే మంచిగా క్రాప్ వచ్చింది, గ్రోత్ ఇట్లా మంచిగా అయింది, కాద ఇట్లా జర బగ్గ వచ్చింది. ఇది స్ప్రే చేసినాక ఒక వారం రోజులకు కొత్త శక్తి కనిపించింది. చాలా రిజల్ట్ ఉంది ఈ మందులకు. ఇది వాడిన తర్వాత చాలా ఖర్చులు తగ్గిపోయాయి, పెరుగుదల సమానంగా ఉంది, ఒక చిన్న పెద్ద లేకుండా చాలా మంచిగా వచ్చాయి. చేనులా గ్రీ గ్రీన్ గా మంచిగా ఉంది. మాకు ఎప్పుడు సాయం కావాలన్నా వీళ్ళు అన్- పుష్పల కమిటీ వాళ్ళు అందుబాటులో ఉన్నారు. అంత ముందుకు ఎన్నో ఉత్పత్తులు వాడాను కానీ అప్పుడు పురుగు, ఆ దోమ ఇలా అవన్నీ చావలేదు, ఏం దిగుబడి రాలేదు. అఖండ యశస్విని స్ప్రే చేసిన తర్వాత పురుగు గాని కాయ గాని ఆకు గాని నీట్ ఉంది. పురుగు ఇట్లా అంతా ఏం లేదు. కాయ పెరగడానికి జాగీర్దార్ ఇచ్చారు. కింది నుంచి డ్రిప్ కి ఎక్కించాను. కిందికి మంచిగా గ్రోత్ వచ్చి కాయ ఇట్లా వంగింది, దొడ్డు ఇట్లా అయింది. రెండు సంచులు వెళ్ళేది నాలుగు సంచులు వెళ్తుంది. చాలా బాగా అనిపిస్తుంది. పంట చాలా మందులు ఇచ్చిన తర్వాత చాలా రిజల్ట్ కనబడుతుంది మాకు. ఈ సీజన్ లోనే మా పెట్టుబడికి చాలా లాభాలు వస్తున్నాయి. ఇంత మంచి మందులు అందించిన పుష్పల్ కంపెనీ వారికి ధన్యవాదాలు.